తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం గడుస్తున్న సందర్భంగా ప్రజాపాలన వారోత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటా ఉంది. కావున తెలంగాణ అమరవీరుల కుటుంబాల ఐక్య వేదిక తరపున కాంగ్రెస్ పార్టీని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అయ్యా, అధికారంలోకి రాకన్నా ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రధాన అంశంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలను, తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటామని చెప్పేసి మీరు ప్రకటించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం రోజు అమరవీరుల కుటుంబాలను ఆ వేదిక పంచి వారికి హామీ ఇచ్చిన సంగతి పూర్తిగా మర్చిపోయి, సంవత్సరం గడుస్తున్నప్పటికీ తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి విద్యార్థుల కుటుంబాలను రోడ్డున పడేసి ఈరోజు మీరు వారోత్సవాలు చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షలు, ఒక్కొక్క కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగము, ఒక డబుల్ బెడ్రూమ్, వాళ్ళకు బస్ పాసులు, హెల్త్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అదేవిధంగా ఉద్యమకారులకు తెలంగాణ ఉద్యమంలో వీరోచిత పోరాటం చేసి అనేక కేసులు పెట్టుకొని పెండ్లం బిడ్డలకు దూరమై ఆస్తులు కోల్పోయి వాళ్ళు దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులకు మీరు 250 గజాల స్థలం ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. కావున దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ విషయం పైన సమీక్షించి మీరు డిసెంబర్ 9 తారీఖున తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టారు కాబట్టి ఆ కార్యక్రమం రోజైనా ఈ తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సంబంధించినటువంటి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఒక స్పష్టమైన ప్రకటన చేసి మాకు భరోసా ఇవ్వాలని చెప్పేసి నేను తెలంగాణ అమరవీరుల కుటుంబాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్గా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.